నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాతావరణానికి సంబంధించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. శుక్రవారం వాతావరణానికి సంబంధించి ఉదయం పూట అతివేడిగా ఉంటుందని చెప్పి, వాయువ్య దిశ నుంచి వేరియబుల్ గాలులతో తేలికపాటి నుంచి మోస్తారు వేగంతో కొన్నిసార్లు చురుకుగా గాలులు వీస్తాయని చెప్పి, గంటకు 8 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పి, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కువైట్ లో గరిష్ట ఉష్ణోగ్రతలు 32 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైతే, అలాగే సముద్రంలో అలలు 1 అడుగు నుంచి 4 అడుగుల వరకు ఎగసిపడే అవకాశం ఉంది. అలాగే రేపు రాత్రి శనివారం రాత్రి వాతావరణం తేలిక నుంచి మోస్తారుగా ఉండే అవకాశం ఉందని చెప్పి, అలాగే గాలి వేగం కూడా గంటకు 8 కిలోమీటర్ల నుంచి 32 కిలోమీటర్ల మధ్య ఉంటుందని చెప్పేసి, అలాగే కువైట్ లో కనిష్ట ఉష్ణోగ్రతలు 20 నుంచి 22 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం పూట అధిక వేడి ఉంటే రాత్రిపూట కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.